Welcome back. Umamaheswararao గారు, ముఖ్యంగా టెక్నికల్ ఎర్రర్ ఉండే అవకాశం ఉంది అంటున్నారు. ముఖ్యంగా అలాగే మానవ తప్పిదం కూడా ఉండే ఆస్కారం కూడా ఉంది అంటున్నారు. ముఖ్యంగా టెక్నికల్ ఎర్రర్ అంటే అది మనం సరి చేయలేమా? ఇప్పటికే టెక్నాలజీ చాలా పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో టెక్నాలజీ ఉపయోగించి విమాన ప్రమాదాలు జరగకుండా జరిగే టెక్నాలజీ ఇంకా రాలేదంటారా?
డాక్టర్ సతీష్ సూరి గారు ఇప్పుడు చక్కగా వివరించారు. మనం ఇప్పుడు ఏ ప్రమాదానికి సంబంధించి అయినా సరే అది హ్యూమన్ ఎర్రర్ కానీ సాంకేతిక ఇవి కానీ ఉంటాయి. ఒకవేళ ఎక్కడైనా ఒక సాంకేతిక సమస్య ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎదురైతే దాన్ని ఓవర్కమ్ కావడానికి ఏంటి అనేది తదుపరి దీంట్లో మళ్ళీ రీడిజైన్ చేయడం కానీ, లేకపోతే ఎక్కడ తప్పు జరిగింది ఏంటి అనే దాన్ని చేసి దాన్ని మెరుగుపరచడం అనేది దశాబ్దాలుగా జరుగుతున్నదే మామూలుగా. అంటే అసలు ఏది కూడా ఏ సాంకేతిక వ్యవస్థ కూడా ఎర్రర్ ఫ్రీగా ఉండదు. ఒక దాంట్లో నుంచి ఇంకొక దాని. ఇప్పుడు ఈ పర్టికులర్ కండిషన్స్ లో ఇందాక సతీష్ సూరి గారు చెప్పారు, ఇప్పుడు మల్టిపుల్ ఇంజిన్స్ ఉన్నా కానీ ఫెయిల్ అయిపోయేంత ప్రశ్న ఆ వెహికల్ లిఫ్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఏదైనా వచ్చిందా? ఇవన్నీ ఇఫ్స్ అండ్ బట్స్. ఇవన్నీ కూడా రేపొద్దున డేటా రికార్డర్ని అంతా విశ్లేషించి నిపుణులు తేల్చేటువంటి అంశం అది. మామూలుగా ఇప్పుడు విమానయాన రంగ చరిత్ర తీసుకుంటే మొదటి రోజు నుంచి ఇవాళ వరకు కనుక చూస్తే తొలినాళ్లలో వెంట వెంటనే ప్రమాదాలు జరిగి ఉండొచ్చు. కానీ ఇవాళ చాలా ఆ ప్రమాదాలని నివారించగలిగి ఈ ట్రావెల్ సేఫ్టీని పెంచగలిగారు. సో కాబట్టి యాంత్రిక వైఫల్యము అనేది అసలు ఎటువంటి వైఫల్యము, ఆ వైఫల్యము దాన్ని అవాయిడ్ చేయలేనిదా, ఇవన్నీ కూడా మనకి రేపొద్దున దీంట్లో ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్డ్ డేటా రికార్డర్ని రిట్రీవ్ చేసి దాన్ని విశ్లేషించిన తర్వాత మొత్తం యాంత్రిక సమస్యనా, లేకపోతే హ్యూమన్ ఎర్రరా, లేకపోతే డెసిషన్ తీసుకోవడంలో పొరపాటు. ఇప్పుడు అదే డబుల్ ఇంజిన్ ఉన్నప్పటికీ సింగిల్ ఇంజిన్ మీద కూడా అది రన్ కావడానికి ఒక శక్తి ఉన్నటువంటి ఇదేను అని చెప్పి న్యూస్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా రేపొద్దున హై లెవెల్ ఎక్స్పర్ట్ కమిటీ కూర్చొని ఆ డేటాని జాగ్రత్తగా అత్యంత సున్నితంగా విశ్లేషించిన విషయాల ఆధారంగా ఫర్దర్గా ఇటువంటివి రికరెన్స్ జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మరింత భద్రతా పటిష్టం లేదు ఇప్పటివే సరిపోతాయి, కానీ అది హ్యూమన్ ఎర్రర్ ఏదైనా అయి ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఇట్లాంటి అంశాలన్నింటినీ కూడా రేపొద్దున డీటెయిల్డ్గా ఎప్పుడైనా సరే ప్రపంచవ్యాప్తంగా విమాన ప్రయాణం అనేటువంటిది ఇవాళ చాలా సురక్షితమైనటువంటి ప్రయాణంగా మనం గమనించాలి. లేకపోతే ఇవాళ దేశ దేశాలకి కొన్ని వేల మంది లక్షల మంది బ్రహ్మాండంగా మామూలుగా పాతకాలంలో లాగా కాదు, ఇవాళ మామూలు సిటీ బస్ ఎక్కినంత ఈజీగా ట్రావెల్ చేసి చేస్తున్నారు. సో కాబట్టి విమానయాన రంగంలో ఆధునికత పెరిగింది, ఇది దాంట్లో టెక్నాలజీ బ్రహ్మాండంగా పెరిగింది, సేఫ్టీ మెజర్స్ పెరిగాయి. తర్వాత ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి మానిటరింగ్ ఉన్నది, స్టాండర్డ్స్. ఇందాక వాళ్ళు చెప్పారు పైలట్ని ఆ డ్యూటీలో తీసుకునేటప్పుడు కూడా సిరీస్ ఆఫ్ ఇవి ప్రోటోకాల్స్ని పాటించడం అనేది ఇవన్నీ ఉన్నాయి. సో కాబట్టి ఈ గవర్నమెంట్ పరంగా తీసుకోవాల్సిన గైడ్ లైన్స్, ఆ చర్యలు అవన్నీ కూడా మెటిక్యులస్ ఫాలో అయినా despite of all these things ఎక్కడో ఒక చోట ఒక పొరపాటు జరగడం కానీ లేకపోతే ఒక ఫెయిల్యూర్ కానీ ఎవరు ఊహించినటువంటి ఒక కొత్త ఇది జరగచ్చు. సో కాబట్టి వీటన్నింటినీ కూడా ఎలా రెక్టిఫై చేయాలి అనేది భవిష్యత్ పరిశోధన అనేది అంతా ఇదే కదా. సో ఇన్వెస్టిగేషన్, డెవలప్మెంట్, రీసెర్చ్ అనేదంతా దీని మీదనే జరిగేది. సో కాబట్టి విమానయాన ప్రయాణాన్ని మరింత సురక్షితం చేయడానికి ఈ ప్రమాదాల నుంచి మనం నేర్చుకుంటాం. ఇట్లా ప్రమాదం జరిగింది, దీని మీద దర్యాప్తు జరిగింది, దీంట్లో ఎక్కడ ఫెయిల్యూర్ జరిగింది, ఫెయిల్యూర్ నుంచి మనం ఏం పాఠం నేర్చుకున్నాము, భవిష్యత్తులో ఎలా జరగకుండా. ఇంతకుముందు మిడేర్ కొల్యూషన్స్ జరిగినవి కూడా చూసాం మనం. మిడేర్ కొల్యూషన్స్ దాన్ని అవర్ట్ చేయడానికి ఎలా చేయాలి అనే దాన్ని ఫుల్ ప్రూఫ్ మెకానిజాన్ని ప్రిపేర్ చేశారు. అట్లాగనే బర్డ్ హిట్స్ ని తగ్గించడానికి సరౌండింగ్ ఏరియాస్ లో ఆ బర్డ్స్ దీన్ని తగ్గించడానికి అట్లాంటి చర్యలు తీసుకున్నారు. సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయినా కానీ ఒక్కోసారి హ్యూమన్ ఎర్రర్ జరగచ్చు, అట్లాగనే టేక్ ఆఫ్ లో కానీ ల్యాండింగ్ లో ఎక్కువ సార్లు జరుగుతాయని అంటున్నారు. అట్లానే టేక్ ఆఫ్ లో ఆ థ్రస్ట్ లిఫ్ట్ చేయడంలో వచ్చేటువంటి ఇవన్నీ కూడా ఆ క్షణం, ఆ స్ప్లిట్ సెకండ్ లో తీసుకునేటువంటి డెసిషన్, దానికి సహకరించడం, ఆ మొత్తం ఆ యంత్రం సహకరించడం అనేటువంటి దీని మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని కూడా అంటే ప్రిలిమినరీగా మనం పెరిఫరల్ గా వస్తున్న ఇనిషియల్ ఇన్పుట్స్ ప్రకారం మామూలు ఒక లేమ్యాన్ గా మాట్లాడేటప్పుడు ఇదిగో అది బర్డ్ హిట్ అయ్యుండొచ్చు లేదా మెకానికల్ ఫెయిల్యూర్ అయ్యుండొచ్చు, ఇవన్నీ మనం అంటే జస్ట్ అంటే ఒక స్పాంటేనియస్ రియాక్షన్ లోగా మనం అనడం కొంతవరకు ఇదే. కానీ రేపొద్దున అసలు డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ కన్నా జరిగితే కానీ పిన్ పాయింటెడ్ గా ఎక్కడ ఆ లోపం ఉన్నది, వెదర్ it's టెక్నికల్లా, మెకానికల్లా, లేకపోతే అసలు గ్రౌండ్ తో కమ్యూనికేషన్ సంబంధాలు ఎలా ఉన్నాయి, గైడ్ లైన్స్ ప్రాపర్గా ఇది చేయలేకపోయారా ఏంటి, ఇవన్నీ విషయాలన్నీ కూడా దాంట్లో తెలిసేది. అంత డిస్ట్రెస్ కాల్ ఇందాక వారు చెప్పినట్టు ఒక 30 సెకండ్స్ లోనే మొత్తం జరిగిపోయింది. గ్రౌండ్ కంట్రోల్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత హార్డ్లీ 30 సెకండ్స్ కంటే ఎక్కువ ఉండకపోవచ్చు అని అంటున్నారు. సో కాబట్టి అంత షార్ట్ పీరియడ్ లో ఎంత హ్యూమన్ బ్రెయిన్ అయినా డెసిషన్ తీసుకోవడం, ఆ డెసిషన్ కమ్యూనికేట్ చేయడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, అది దానికి యంత్రాలు సహకరించడం, అన్నీ కూడా ఒక బిగ్ ఎక్సర్సైజ్ ఇది. సో దానికి తట్టుకునే విధంగానే మన యంత్రాంగం అంతా ఉన్నది. కానీ రేర్గా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఇట్లాంటివి జరుగుతుంటాయి. బాధాకరం, చాలా మందికి తీరని శోకాన్ని మిగులుస్తున్నది. అందులో క్రూ ఉన్నారు, అట్లాగనే బయట ఇది జనావాసాల మీద పడడం ఒక నియర్ బై మెడికల్ కాలేజీ హాస్పిటల్కి దగ్గరలో పడిందనే వార్తలు కూడా చూస్తున్నాం. సో అక్కడి నుంచి ఎన్ని క్యాజువాలిటీస్ వస్తాయి ఏంటి అనేది మనం కూడా వెయిట్ చేయాలి. కాబట్టి దీని మీద వెంటనే గవర్నమెంట్ ఇమీడియట్గా రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ అన్ని కూడా హై అలర్ట్ చేసి రంగంలోకి దిగడము, ఈ ప్రోటోకాల్స్ అన్ని పాటించడం, ఇవన్నీ జాగ్రత్తగా జరుగుతుంది. కాబట్టి విమానయాన ప్రయాణాన్ని మరింత భద్రతగా, మరింత సుఖవంతంగా ఉండే విధంగా ఎప్పటికప్పుడు నిపుణుల సలహాలు, అంతర్జాతీయ ప్రమాణం. ఇప్పుడు దీంట్లో కూడా ఇప్పుడు అంతర్జాతీయ ప్రమాణాలు పాటించామా లేదా అవన్నీ క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు రేపొద్దున ఎక్స్పర్ట్ కమిటీ కూర్చుంది అని అంటే అసలు ఫస్ట్ బేసిక్ ప్రోటోకాల్స్ ఏంటివి, అవన్నీ పాటించామా లేదా. మీరు ఇందాక నుంచి అంటున్నారు న్యూస్ మీడియాలో మధ్యాహ్నం నుంచి వస్తున్నటువంటి కథనాలు, గతంలో ఎప్పుడో ఒకసారి ఆ స్పెసిఫిక్ ఇన్సిడెంట్ దేనికి సంబంధించి అంటే మొత్తం యంత్రం అసలు దీని ట్రాన్స్పోర్టేషన్కే పనికిరాదనే ఉద్దేశంతో అన్నారా? కాదు, అయి ఉండకపోవచ్చు కదా.
అవును.
దాంట్లో ఏదో మైనర్ ఇది వచ్చి ఉంటుంది, అది రెక్టిఫై చేయండి అని సజెస్ట్ చేసి ఉంటారు. రెక్టిఫై చేయండి అని వదిలేరు. రెక్టిఫై చేసిన తర్వాత ఫిట్మెంట్కి మళ్ళీ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా. ఇది మళ్ళీ ఏంటి, ఇంటర్నేషనల్ ఫ్లైట్ అది. సో ఇంటర్నేషనల్ ఫ్లైట్, ఇంటర్నేషనల్ ట్రావెల్కి సంబంధించి అది ఏదో మన మామూలు ప్రయాణంలాగా ట్రీట్ చేయరు కదా. అన్ని అనుమతులు తీసుకొని, అన్ని క్లియరెన్స్లు తీసుకొని ఇది ట్రావెల్కి సురక్షితమైనది అని ఇంజనీర్లు, నిపుణులు, ఆయా విభాగాల అధిపతులు సర్టిఫై చేసిన తర్వాతనే మళ్ళీ నెక్స్ట్ ఫస్ట్ ట్రావెల్ స్టార్ట్ అవుతుంది.
రైట్.
ఆ తర్వాత కూడా చాలా నెలలు ట్రావెల్ చేసింది కదా, అప్పుడేమి రాలేదు, ప్రాబ్లమే రాలేదు. సో కాబట్టి
రైట్ సార్, మనతో పాటు ప్రొఫెసర్ డాక్టర్ జీవీఆర్ శాస్త్రి గారు విశ్లేషకులు జాయిన్ అయ్యారు. ఆయనతో మాట్లాడతాం. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, గుజరాత్లో అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలింది. దాదాపుగా 242 మంది చనిపోయారనే వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా విమాన ప్రమాదంలో సాంకేతిక లోపం వల్లనే జరిగింది. గతంలో సాంకేతిక లోపాలు వచ్చాయని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఇప్పుడు లాస్ట్ సో మెనీ ఇయర్స్ గా మనకి ఇటువంటి ఇష్యూ పెద్దగా లేదు. ఒక్కసారి ఇది మరి let us government find out. ఎందుకంటే ఒక్కసారి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత కుప్పకూలిపోవడం అనేది అంటే నేను I feel there is a sabotage ఏమైనా జరిగిందా అనేది జరుగుతుంది. I have a some kind of doubt. ఎందుకంటే మీకు వాళ్ళు ప్రాపర్ ప్రీ ఫ్లైట్ చెకింగ్ అన్ని వాళ్ళు చెక్ చేస్తారు, షెడ్యూల్ ప్రకారం ప్రోటోకాల్స్ ఉంటాయి, ఆ ప్రోటోకాల్స్ అన్ని వెరిఫై చేస్తారు. మరి అతను ఎమర్జెన్సీ కాల్ చేశాడు అంటే మరి దేని బేసిస్ మీద ఎమర్జెన్సీ కాల్ చేశాడు, ఏదైనా లోపల ఏం జరిగింది అసలు?
It is something very, ఎందుకంటే అతను మొత్తం టేక్ ఆఫ్ అవ్వలేదు పూర్తిగా, పూర్తిగా కూడా టేక్ ఆఫ్ అవ్వలేదు. అది టేక్ ఆఫ్ అవ్వకుండా, so we need to wait for government to give some kind of official clarification. Take off అవుతుండగానే, అంటే టేక్ ఆఫ్ అవుతుండగానే, అంటే టేక్ ఆఫ్ అవ్వకుండానే పైలట్ కి అది గుర్తించవచ్చు. టేక్ ఆఫ్ అయిన తర్వాత గుర్తించవలసిన అవసరం లేదు, టేక్ ఆఫ్ లోనే అతను గుర్తించేస్తాడు. ఎందుకంటే మీకు మా రన్వే మీద ప్లేన్ కనుక చాలా ఫాస్ట్ గా రన్వేలో ఆ స్పీడ్ పికప్ చేస్తున్నప్పుడు అతనికి ఏదైనా అనుమానం వస్తే అతను ఆపేస్తాడు దాన్ని. మాతో కూడా ఎప్పుడు నేను ఒకసారి ముంబైలో ఎప్పుడో 5-10 years, 5-7 years back వాళ్ళు రెగ్యులర్ ఫ్లైట్ వాళ్ళు అతను అబార్ట్ చేశాడు. సో దానికి అతనికి సో ఆ ఆప్షన్స్ అన్ని ఉంటాయి వాళ్ళ దగ్గర. ఉన్న తర్వాత దీన్ని మరి ఇలా చేశాడంటే అది that something
ఏదైనా కుట్ర కోణం ఉందని చెప్తున్నారా?
కుట్రకోణం కూడా ఉండొచ్చు అండి, కుట్రకోణం లేకపోవడం అనేది ఏం ఉండకూడదు అని ఏం లేదు ప్రస్తుతానికి.
అవును.
అంటే నా సమ్ కైండ్ ఆఫ్ కంటెంప్లేషన్ ఏంటంటే there is something, ఎందుకంటే అక్కడ నాకు అనిపించేది, and I'm just looking at in different prospective. ప్రాస్పెక్టివ్లో ఏంటంటే మీకు టేక్ ఆఫ్ అయిన టైంలో అతను అబ్జర్వ్ చేయకుండా ఆ మిడ్ డే కాల్ చేసాడు అంటే దాని something powerful thing is happened. ఆ పవర్ఫుల్ థింగ్ ఏంటి, అతను ఏంటి టెక్నికల్, అంత టెక్నికల్ ఎర్రర్ ఎప్పుడు రావాలి, మిడ్ ఎయిర్లో రావాలి. ఎందుకంటే మీకు ఇమీడియట్ గా టెక్నికల్ స్నాగ్ అనేది generally that is very rarest, the error is 99.9% ruled out అయిపోతుంది. ఎందుకంటే అప్పుడే వాళ్ళు చెక్ చేస్తే కానీ వాళ్ళు దాన్ని పైకి లేవనరు. ఆ షెడ్యూల్ చెక్స్ ఉంటాయి చూసారా, ప్రీ ఫ్లైట్ చెక్స్ అనేవి అన్ని బిఫోర్ 1.5 hour 2 hours ముందు జరుగుతాయి. అవన్నీ వాళ్ళ రేపు అవన్నీ అసెస్మెంట్ ఉన్న ఆస్పెక్ట్స్. మరి ఆ అసెస్మెంట్స్ అన్ని ఉన్న ఆస్పెక్ట్స్ ఎక్కడ వాళ్ళు అంటే టెక్నికల్ గా ఇంజనీర్స్ వాళ్ళు ఎవరికి తెలియంది అసలు ఇది అవ్వకుండా, ఎందుకంటే రన్వే మీద అంత క్యాచ్ చేసుకుని పైకి లేచాడు అంటే the flight is perfect. Runway నుంచి పైకి లేచిపోయిందంటే it is absolutely perfect. Runway నుంచి పైకి లేచిన తర్వాత జరిగిందంటే there is some kind of
అనుమానించాల్సిన అవసరం ఉందంటారు.
అనుమానించాలి, అనుమానించకుండా అలాగే ఉంటుంది. మొత్తం అన్ని రూల్డ్ అవుట్ చేయాలి. అంటే ఇది అవుతుందా అంటే నేను చెప్పలేను, బట్ టెక్నికల్ ప్రాబ్లం ఉండదు, ఎనీ మేజర్ టెక్నికల్ ఏదైనా ప్రాబ్లం అరైజ్ అయిందా, ఏంటి ఇప్పుడు ఎయిర్ బస్ లో రెండే కదా, బోయింగ్ అండ్ ఎయిర్ బస్ రెండే ఎక్కువ వాడేది, అవి రెండే. బోయింగ్ అయినా ఉండాలి, ఎయిర్ బస్. వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా ఆలోచించేది ఇదేంటి, అక్కడి నుంచి కూడా చూడాలి, అన్ని యాంగిల్లో చూడాలి. ఎందుకంటే నాకు అనిపించింది, ఎక్కువగా అనిపిస్తుంది ఏంటంటే సంథింగ్ అంటే ఈ మూమెంటం వచ్చి అతను పైకి లేచిన తర్వాత అక్కడ అబ్జర్వ్ చేసి అబార్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనకి ఢిల్లీలో మనం ల్యాండ్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడప్పుడు he will not find proper wave length source ఇది అవ్వలేడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ టేక్ ఆఫ్ చేస్తాడు. ల్యాండ్ అవుతూ అవుతూ మళ్ళీ టేక్ ఆఫ్ అయిపోతాడు. అది మళ్ళీ కరెక్ట్ దాంట్లోకి వచ్చి ల్యాండ్ అవుతాడు. సో అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఆప్షన్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అతను seasoned pilot, it's not 80 to 100 hours చేసిన పైలట్ అంటే is a very senior pilot. అతనితో పాటు ఉన్న అతను కూడా both are seasoned pilots. So they will easily, but వాళ్ళు మిడ్డే అదేంటి ఆ ఎమర్జెన్సీ బటన్ నొక్కారు అంటే there is something they happen. అది ఇప్పుడు ఇంకా మనం అంటే మనం కంటెంప్లేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కానీ there is them kind of all things will be ruled out. Ruled out చేసుకోవాల్సిన పరిస్థితి అయితే మనకు అనిపిస్తుంది. నాకైతే స్పష్టంగా అది సమ్ సబటాజ్ ఉందేమో. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మనకున్న సర్కమాస్టెన్సెస్ అంటే India is passing through such a circumstances. పక్కన వార్ అయింది, ఆపరేషన్ సింధూర్ వెళ్తుంది. We are finding so many people are involved with Pakistani spy agency. ఆ స్పై ఏజెన్సీలో చాలా మందిని మనం పట్టుకున్నాం, వాళ్ళు ఇక్కడ పనిచేసే వాళ్ళని. So there are so many things are happen. So any ఎందుకంటే అది బ్లాస్ట్ అయినట్టుగా అయింది. అంటే పైలట్ అంత పైలట్ గా ఉన్న అతను, అంత సీనియర్ పైలట్ వదిలేడు గమ్ముని. So is also end of the day his life is there. So అంత ఈజీగా ఫ్లైట్ డౌన్ అయిపోవడం అనేది ఇది చాలా పవర్ఫుల్. ఇలాంటి disaster, I think it's a major disaster, very very major disaster in India, across the globe. I think is a biggest disaster. మీకు టేక్ ఆఫ్ అయిన 10-15 మినిట్స్ లోనే ఇది బ్లాస్ట్ అయిపోయింది.
రైట్.
అది కూడా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే, అది దూరం కూడా వెళ్ళా. So there is absolutely ambiguity is there, and there is a my thinking and thought process. నా ఆలోచన ఏంటంటే ఆ రకంగా ఎందుకు వెళ్తుందంటే ఇప్పుడున్న మనకు సర్కమాస్టెన్సెస్ చూసుకో, సర్కమాస్టెన్సెస్ లో కూడా ఇది ఈ రకంగా ఉన్నాం, ఈ రకంగా పాస్ త్రూ అవుతున్నాం. ఈ టైంలో వాళ్ళు ఇది చేశారా, ఏదైనా సబటాజ్ జరిగిందా? ఎందుకంటే ఈ సబటాజ్ జరగడం అంటే ఇప్పుడు దాని మీద ఎవరు చెప్తారు? అది వెళ్ళి ఎక్కడ కూలింది? జన నివాసాల మీద మధ్యలో కూలిపోయింది.
అది హాస్టల్ పైన కూలిపోయింది. మెడికల్స్ చాలా మంది చనిపోయారు. మెడికోస్ పాపం వాళ్ళు లంచ్ చేసుకున్నారు, అదే టైం లంచ్ చేసుకున్నారు, దాని మీద పడిపోయింది.
అవును.
30-35 మంది దాకా మెడికోస్ ఉన్నారంట. సో ఇదేదో అంటే మీరు అవార్డు చూడండి, ఈవెన్ పైలట్, ఆ పైలట్ దగ్గర టైం లేదు అంటే అతను రెస్క్యూ చేయలేని టైం వచ్చింది అంటే అంత అలాంటిది ఏమి పరిస్థితి కలవదు. ఎందుకంటే ఎయిర్ బస్లో కానీ బోయింగ్లో కానీ అంత పరిస్థితి అయితే రాదు. మలేషియా, మీరు మలేషియన్ ఎయిర్లైన్ చూసినా కూడా ఆ మలేషియన్ ఎయిర్లైన్ ఏంటి, మనం వాళ్ళు ఏంటి ఎక్కడ మిస్ అయిపోయింది, ఎక్కడ మిస్ అయిపోయింది అనేది కనిపెట్టలేకపోయారు. కానీ అది ఏం జరిగింది, ఓ ఇంతవరకు ఫ్లైట్ వెళ్ళింది, ఫ్లైట్ పాత్ ఉంది, కానీ ఇది అలా లేదు, ఫ్లైట్ పాతే లేదు, చాలా తక్కువ టైంలో పడిపోయింది. అది పడిపోవడం అనేది జరగదు, అది 99.9% రూల్. ప్లేన్ అంత ఈజీగా పడిపోదండి, Not joke.
అవును.
ఇప్పుడు మీరు మన ఇప్పుడు మాట్లాడుకుంటుంటే ఆ వేల విమానాలు మొత్తం అక్రాస్ the globe పైన ఉన్నాయి. మనం మా ఇద్దరం మాట్లాడుకుంటే there are thousands of planes are in the sky. Thousand చాలా వేలల్లో ఉన్నాయి కదా విమానాల పైన ఇప్పుడు మాట్లాడుకుంటుంటే.
అవును. అవును.
సో ఆ బోయింగ్ ఎయిర్ బస్ లో అంత ఈజీ కాదు. ఈవెన్ మీకు ఫ్యూయల్ కూడా చాలా తక్కువలో ఉన్నా కూడా వాళ్ళు మేనేజ్ చేసి తీసుకొచ్చేస్తారు, ల్యాండ్ చేసేస్తారు. మీకు అలాంటి డేంజర్ అంటే ఒక ఇంజన్ ఉంది, వన్ ఇంజన్ హెలికాప్టర్. మన కేదార్నాథ్ లో చూడండి, వాడు రోడ్డు మీద దింపేశాడు ప్లేన్, ఆ హెలికాప్టర్ కిందకి దింపాడు. అంటే ఏంటి, కొంత ఆ సమయం వస్తుంది, ఆ సమయం ఉంటుంది కొంత, ఆ some leverage at least 5-10 minutes అని ఉంటుంది. 5-10 minutes అంటే అది అబ్సల్యూట్ 10 minutes అంటే 600 సెకండ్లు, 600 సెకండ్లో ప్లేన్ మనం కిందకి దింపేయచ్చు. 10 minutes is a big big time. మీకు 3-3.5 minutes 4 minutes లో వాడు చాలా కిందకి తీసుకొచ్చేయచ్చు. లేదంటే దాంట్లో దింపేయచ్చు, దేంట్లో సాబర్మతి రివర్లో దింపేయచ్చు.
రైట్ రైట్ సార్, ఇప్పుడు
సాబర్మతి రివర్లో దింపొచ్చు. సాబర్మతి రివర్లో క్రాష్ అయినా అంతమంది చనిపోయారు కదా. సాబర్మతి రివర్లో క్రాష్ అయి ఉంటే అంతమంది చనిపోయి ఉండేవారు.
రైట్.
అంత టైం కూడా, ఎందుకంటే సాబర్మతి రివర్కి మీరు చూపించిన ప్రదేశానికి, సాబర్మతి రివర్కి ఆ ఉన్న ప్రదేశానికి మాక్సిమం 3-4 కిలోమీటర్స్ కూడా ఉండదు, 4-5 kilometres aerial route.
Right.
నేను గుజరాత్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ అండి, గుజరాత్ యూనివర్సిటీకి ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్. నేను అక్కడ ఎక్కువ ఉంటా ఉంటాను.
సో మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది పెద్ద మీకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ లో లేచినప్పుడు కూడా మనకి పక్కనే సాబర్మతి రివర్ పైనుంచే వాళ్ళు టర్న్ కొడతారు.
రైట్.
సో అది అంత అలాంటి పరిస్థితి కూడా అంటే అంత పరిస్థితికి నోచుకోని పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే there is some incident happen అటు అంటూ ఇన్సిడెంట్ అటు ఇంటూ ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏంటంటే అది బ్లాస్ట్ అయిందా లేకపోతే డిజాస్టర్ అంటే అటువంటి డిజాస్టర్ టెక్నికల్ అయిందంటే దాన్ని డిస్క్రైబ్ చేయడానికి ఎక్కడ మనకు రిఫరెన్స్ లేవు.
Right sir.